రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పూర్తిగా గెలిచిన ఆనందం లేకుండా పోయిందని చెప్పుకోవాలి. చిన్నస్వామి స్టేడియానికి మూడున్నర లక్షల మంది అభిమానులు తరలి రావడము, అక్కడ పోలీసు బందోబస్తు అనేది తగ్గడంతో, ఇక అంతమంది జనాల్ని కంట్రోల్ చేయలేకపోవడంతో, ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే వీళ్ళ ఒక్క మేనేజ్మెంట్ లోపం కారణంగా పదకొండు మంది బలయ్యారు. అంతేకాకుండా కొన్ని పదుల సంఖ్యలో గాయాల పాలయ్యారు. అయితే ఈ వైఫల్యం అనేది కర్ణాటక ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత, అలాగే అక్కడున్న పోలీసులకు కూడా ఇదే బాధ్యత వర్తిస్తుంది అనేసి తెలుస్తుంది. అయితే ఈ దురదృష్టకరమైన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు ఆర్సీబీ ఆదుకోవాలన్న డిమాండ్ వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ విజేతగా నిలవడంతో వచ్చిన ఇరవై కోట్ల రూపాయల ప్రైజ్ మనీని కుటుంబ సభ్యులకు అందజేస్తున్నారు అన్న వార్త వినిపిస్తోంది. అయితే అంతేకాకుండా ఇరవై కోట్ల రూపాయల ఆ ప్రైజ్ మనీ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా ఆర్సీబీ వాళ్ళు ఇప్పుడు ఆ బాధితులకి, గాయాల పాలైన వాళ్ళకి, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి అందజేయ అందజేయాలన్న ఆలోచనతో ఉన్నారన్నమాట. దీనిపైన ఒక నిర్ణయం తీసుకుని ఇక ఈ రోజు కానీ రేపు కానీ త్వరలోనే ప్రకటన చేసే ఆస్కారం కనిపిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఆర్సీబీ వాళ్ళు ఒకవేళ వాళ్ళ ప్రైజ్ మనీ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆర్సీబీ జట్టు కానీ లేకపోతే కర్ణాటక ప్రభుత్వం కానీ దీన్ని లోతుగా పరిశీలించాలి. పరిశీలించి వాళ్ళు చెక్ చేసి అప్పుడు వాళ్ళకి న్యాయం జరిగేలా చూడాలి. నిజానికి ప్రాణం పోయిన తర్వాత ఆ ప్రాణానికి మనం లెక్క కట్టలేం, ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణం తిరిగి రాదు. కానీ వాళ్ళ కుటుంబాలకి కనీసం ఆసరాగా అయినా ఉండాలి కదా. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సామాన్య జనాలు, దిగువ మధ్య తరగతిగా ఉన్న వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి. అయితే ఇంక అసలు అక్కడ తొక్కిసలాట ఎలా మారింది అంటే ఎర్ర సముద్రంగా అయిపోయింది అనమాట. అందరూ కూడా ఆర్సీబీ బట్టలు వేసుకుని రావడంతో చాలా దారుణంగా అక్కడ జరిగింది తొక్కిసలాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.